Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక హీరోయిన్ గురించి మాట్లాడుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో ప్రజానికానికి పరిచయం అవసరం లేని పేరు ఆమె రోజా సెల్వమణి గారు. ఈ మధ్య రోజా గారు ఏదో విధంగా తరచూ వార్తల్లోనే ఉంటూనే ఉన్నారు. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ప్రేక్షకుల మనసులో ఆమె మంచి స్థానాన్ని సంపాదించుకున్నారు. జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్ లాంటి షోలకు కూడా ఆమె జడ్జిగా వ్యవహరించారు. అయితే ఈ మధ్య కాలంలో బండారు సత్యనారాయణ గారు చేసిన వ్యాఖ్యలతో అందరి నోట ఇప్పుడు హాట్ టాపిక్గా మారారు. మంత్రి రోజా గారు డబ్బుల కోసం నీలి చిత్రాల్లో నటించారని రీసెంట్గా బండారు సత్యనారాయణ గారు చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇది ఎంతవరకు నిజం? నిజంగానే రోజా గారు తన అప్పులన్నీ తీర్చుకోవడం కోసం బ్లూ ఫిలిమ్స్లో నటించారా? సినిమాల్ని, టీవీ షోలని వదిలేసి ఎందుకు రోజా గారు రాజకీయాల్లోకి వచ్చారు? సినిమాలో స్టార్ హీరోయిన్గా రాణించి డబ్బుల కోసం సీరియల్స్లో నటించవలసిన అవసరం ఏమొచ్చింది? దానికి కారణం తన భర్త సెల్వమణి గారేని. ఇలాంటి క్వశ్చన్కి ఆన్సర్ తెలియాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తిరుపతిలో జన్మించిన రోజా గారు మొదటిగా నటించిన సినిమా పేరు తపస్సు. ఈ సినిమాకు డైరెక్టర్ శివప్రసాద్ గారు. ఇందులో ఈమె రాజేంద్ర ప్రసాద్ గారి సరసన నటించారు. తరువాత ఆమె తన అందచందాలతో సినిమా ఇండస్ట్రీలో దూసుకుపోయింది. సౌత్లో కూడా రజనీకాంత్ సరసన నటించి స్టార్ హీరోయిన్గా పేరొందింది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తన సినీ కెరీర్ని స్టార్ట్ చేసి దాదాపు దశాబ్దం ఒక వెలుగు వెలిగింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తరువాత హీరోయిన్ స్థాయి నుంచి సపోర్టింగ్ రోల్ స్థాయికి వచ్చేశారు. దానికి కారణం సెల్వమణితో ప్రేమాయణం అని చెప్పవచ్చు. నిజానికి అప్పట్లో తమిళ సినీ పరిశ్రమకు రోజాని హీరోయిన్గా పరిచయం చేసింది డైరెక్టర్ ఆర్కే సెల్వమణి గారు. ఈయన ఒకప్పుడు కెప్టెన్ ప్రభాకర్ అనే సినిమాతో మంచి హిట్ని సాధించారు. ఈ సినిమాలో విజయకాంత్ గారు, హీరో రమ్యకృష్ణ గారు కూడా చేశారు. ఈ ఈ సినిమా హిట్ కావడంతో సినిమాలో రోజా గారిని తమిళ ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఆ తర్వాత రమ్యకృష్ణ గారిని కూడా హీరోయిన్గా పెట్టి సినిమాలు తీశారు. అలా రమ్యకృష్ణ గారికి రోజా గారికి సెల్వమణి గారు మంచి ఫ్రెండ్ అయ్యారు. అలా రోజా గారు మరియు సెల్వమణి గారు ప్రేమలో పడ్డారు. దర్శకుడిగా పదిహేడు సినిమాలు చేయగా అందులో పది సినిమాల్లో రోజా గారు నటించారు. అంతలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఆయన చేసిన సినిమాలు వరుసగా ఫ్లాప్ అవ్వడంతో ఆయనతో సినిమాలు తీయడానికి ఏ ప్రొడ్యూసర్ ఎవరు ముందుకు రాలేదు. తర్వాత సెల్వమణి తానే సినిమాలకు ప్రొడ్యూస్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. దాంతో ఆర్కే స్టార్ ప్రొడక్షన్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత అతిరథి పాడై అనే సినిమాలో సుమన్ హీరోగా, రోజా హీరోయిన్గా నటించారు. ఈ సినిమాకు డైరెక్టర్గా అండ్ ప్రొడ్యూసర్గా సెల్వమణి గారే ఉన్నారు. అయితే ఈ సినిమా ఫ్లాప్ అయింది. అప్పుడు తన సంపాదించుకున్న సంపాదన అంతా సినిమాలో పెట్టడంతో అది కాస్త పోయింది. ఇదిలా ఉండగా పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు రోజా గారు తన లవ్ మ్యాటర్ని సీక్రెట్గానే ఉంచారు. అప్పట్లో హీరోయిన్లు పెళ్లి చేసుకున్న, ప్రేమలో ఉన్న వాళ్ళకు అవకాశాలు వచ్చేవి కాదు. వాళ్ళ ప్రేమ మ్యాటర్ లీక్ అవ్వడంతో రోజాకు అవకాశాలు తగ్గిపోయాయి. అప్పుడు ఆమె సూపర్ హిట్ ఫిలిమ్స్ అనే బ్యానర్ను రూపొందించి తానే హీరోయిన్గా కొన్ని సినిమాలు చేసింది. అందులో కొన్ని సినిమాలు సెల్వమణి గారు డైరెక్ట్ చేశారు. ఇలా చేస్తూ ఉండగా ఒక సినిమాకు అప్పు కూడా చేశారంట.
ఆ movies back to back flop అవ్వడం, అప్పుడు రోజా గారు అప్పులు ఊబిలో కూరుకుపోయారు. అటు సెల్వమణి గారు కూడా ఇదే పరిస్థితి. అప్పులకు నెల నెలా వడ్డీలు కట్టడానికి సినిమాలు చేసేవారు. అప్పటికే రోజా మార్కెట్ పడిపోయింది. ఇక తీసుకున్న డబ్బు కట్టలేనందువలన ఫైనాన్స్ వాళ్ళు కోర్టులో కేసు వేశారు. ఇలా రోజా కష్టాల్లో ఉండగా ఎన్ శివప్రసాద్ గారు ప్రేమ తప్పు అనే సినిమా రోజా గారితో తీశారు. అప్పుడు ఆయన టీడీపీ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అప్పటికే నేమ్ ఫేమ్ ఉన్న రోజా గారిని ప్రచారానికి రమ్మని పిలిచారు. కేవలం డబ్బు కోసమే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రచారాల్లో పాల్గొనేవారు. రోజా ఎనర్జీని చూసిన చంద్రబాబు గారు టీడీపీలోకి ఆహ్వానించారు. అలా టీడీపీలోకి వెళ్ళిన కొన్ని రోజుల్లోనే టీడీపీ మహిళా అధ్యక్షురాలుగా ఎన్నికయ్యారు. అప్పటికి ఆమె అప్పులు తీరలేదు. ఇక రెండు వేల రెండులో ఆగస్టు ఇరవై ఒకటిన రోజా ఇంకా సెల్వమణి గారు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత ఆర్థిక సమస్యలు మరీ ఎక్కువైపోయాయి. టీడీపీ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నా సరే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడేవారు. అప్పుడు సీరియల్స్ చేయాలని నిర్ణయించుకున్నారు. తమిళంలో ఇంకా కన్నడంలో సీరియల్స్ చేశారు. ఇలా చేస్తుండగానే వారికి పాప పుట్టింది. పాప పుట్టడంతో వాళ్ళకి ఆర్థిక సమస్యలు ఇంకా ఎక్కువైపోయాయి. అలా టీడీపీలో అవకాశాలు వస్తూ ఉండేవి. ఆ తర్వాత తనకు కొడుకు పుట్టాడు. అప్పుడు సీరియల్ సినిమాల్లో వదిలేసి రాజకీయాల్లోనే ఉందామని నిర్ణయించుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో చంద్రగిరిలో ఎమ్మెల్యేగా టీడీపీ తరఫున పోటీ చేసే అవకాశం వచ్చింది. రెండు వేల తొమ్మిదిలోనూ పదివేల ఓట్లతో రోజా ఓడిపోయారు. టీడీపీ తనకు సపోర్ట్ చేయడం లేదని, నియోజకవర్గాన్ని డబ్బు కేటాయించకపోవడంతో తనకు ఓటమి వచ్చిందని రోజా టీడీపీ మీద, చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకంగా మాట్లాడింది. అప్పుడే టీడీపీకి దూరం అయ్యారు. అప్పుడు వైఎస్ఆర్ పార్టీలో చేరుదాం అనుకున్నారు. అదే సమయంలో రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ తొమ్మిదిన వైఎస్ఆర్ మరణించారు. మళ్లీ సినిమాలో నటించాలనుకున్నారు. రెండు వేల పదిలో గోలీమార్ మొగుడు సినిమాలో నటించారు. ఇక బుల్లితెర మీద మోడర్న్ మహాలక్ష్మి ఇలాంటి షోస్ చేసుకుంటూ వచ్చారు. ఇక రెండు వేల పదకొండులో వైఎస్ఆర్ సిపి జగన్ పార్టీని స్టార్ట్ చేస్తున్నారని అనగానే అందులో చేరారు. రెండు వేల పదమూడులో జబర్దస్త్ షోకి జడ్జిగా అవకాశం రాక జనాలకు దగ్గర కావచ్చనే ఉద్దేశంతో షోస్ మొదలుపెట్టారు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ తరపున ఎమ్మెల్యేగా గెలిచారు. ఆమె రాజకీయాల్లో ఉన్న టీవీ షోస్ మాత్రం కంటిన్యూ చేసేవారు. ఇలా సాఫీగా సాగుతున్న జీవితంలో రాజకీయాల్లో అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులైన టీడీపీ వాళ్లకు రోజాకు గొడవలు జరిగాయి. టీడీపీ నేత సుజాత ప్రెస్ మీట్ పెట్టారు. రాజకీయాల్లోకి రాకముందు రోజా బ్లూ ఫిలిమ్స్లో యాక్ట్ చేసిందని, దానికి సంబంధించిన సీడీ నా దగ్గర ఉందని చెప్పుకొచ్చారు. ఈ వార్త రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చలకు దారితీసింది. ఈ నేపథ్యంలో తనకు ఎదురైన అవమానంపై రోజా తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. అసలు ఆమె బ్లూ ఫిలిమ్స్లో నటించారా లేదా అని రెండు వేల ఒకటిలో షీలా I love you అనే సినిమాలో షర్మిల అనే ఒక శృంగార తార యాక్ట్ చేసింది. ఆమె అచ్చం రోజా గారులానే ఉండేది. ఆ సినిమాలో యాక్ట్ చేసింది నిజంగా రోజానా అని అని అందరూ అనుకున్నారు. నేను చెప్పేది డౌట్ కనిపిస్తే యూట్యూబ్లో షీలా I love you అనే సినిమా చూసేయండి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి రోజా గారి గురించి ఈ న్యూస్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. Thanks for watching.